వదిలే అవసరం, కంటిన్యూ చేయాలి. ఎలా ఉందమ్మా పరిపాలన?
చాలా బాగుంది అసలు. ఈ సంవత్సరం పరిపాలనలో మొత్తం అంతా కూడాను అభివృద్ధి వైపే మనకి పరిశ్రమలు కానీ, ప్రాజెక్టులు కానీ, రైతులకు కానీ అంతా కూడా బాగుంది.
అమ్మా, మన పరిపాలన ఎంత చూసిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీని జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాట ఏంటంటే, దౌర్జన్యాలు పెరిగిపోయాయి, అరాచకాలు పెరిగిపోయాయి, పథకాలు ఎగ్గొట్టేసాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి బురద జల్లి రాజకీయాలు చేస్తా ఉన్నారు. ఇలాంటి వారికి ఏం సమాధానం చెప్తాం?
అస్సలు ఎక్కడా కూడాను ఎంత కూడా ఒక్క ఆడపిల్లకి ఏదైనా జరిగినా ఈ నిమిషంలో మన హోమ్ మినిస్టర్ గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, మన సీఎం గారు కానీ బాగా స్పందించి వెంటనే అక్కడ ఏ జరిగినా సరే వెంటనే స్పందించి వాళ్ళకి వెంటనే శిక్ష పడేలాగా చూసి అక్కడ మొత్తం అంతా కూడా ఎంక్వైరీ చేసి అది ఏంటన్నది గమ్మున అసలు 24 గంటలు కూడా గడవక ముందే మొత్తం ఇన్ఫర్మేషన్ తెప్పించుకొని సార్ గారు స్టడీ చేస్తున్నారు.
అమ్మ, ఇప్పుడు చూసుకుంటే నిన్న కాక మొన్న రాజధాని అమరావతి రాజధాని గురించి అమరావతి రాజధాని వేశ్యల రాజధాని అంటూ కారు కోతలకు వస్తున్నారు. ముఖ్యంగా సాక్షి టీవీలో కొమ్మినేని శ్రీనివాసరావు అలాగే కృష్ణరాజు ప్రెస్ డిబేట్ పెట్టుకొని విస్తృత స్థాయిలో మాట్లాడుతూ ఉన్నారు. ఒక మహిళగా మీరు ఎలాంటి మాట చెప్తారు వాళ్ళకి సమాధానం?
వాళ్ళ చెల్లి జగన్మోహన్ రెడ్డి సార్ గారు వాళ్ళ చెల్లి వాళ్ళ అమ్మగారిని అడిగితేనే అతని గురించి చెప్తారు. అంతకన్నా మనం ఇంకెక్కువ చెప్పకూడదు కూడా. అది
అమ్మ, ఇప్పుడు రేషన్ వ్యాన్లు ఒకటి ఆపేశారు. మనకి ఇప్పుడు పాత పద్ధతే ఏదైతే డిపోల ద్వారా ఎత్తామో ఆ పద్ధతి పెట్టారు. రేషన్ వ్యాన్లు ఉంటే బాగుంటుందా లేకపోతే డిపోలు ఉంటే పద్ధతి బాగుందా ఇప్పుడు?
డిపోలో ఉంటే మనం ఎప్పుడైనా ఏ టైం అయినా వెళ్ళి తెచ్చుకోవచ్చండి. వీళ్ళు ఇంటికి వచ్చేటప్పటికి మనం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మళ్ళీ మన కోసం రారు. అయినా సరే డిపో కాడికి వెళ్ళి తెచ్చుకుంటున్నారు అంతకుముందు కూడా. కానీ ఇప్పుడు ఇదే బాగుంది. ఏ టైంలోనైనా సాయంత్రం అయినా పొద్దున్నైనా పిల్లలు వెళ్ళినా, వాళ్ళ ఆయన గారు వెళ్ళినా, మేము వెళ్ళినా, మహిళలు వెళ్ళినా, ఎవరు వెళ్ళినా సరే తంబేయించుకొని ఇచ్చేస్తారు బియ్యం. ఒకవేళ వెళ్ళలేని పరిస్థితి ఉంటే ఎవరో ఒకళ్ళని పంపించినా కూడా ఇస్తున్నారు. మేము వెళ్ళలేమనుకోండి, ఎవరో ఒకరు మా చుట్టాలను బంధువులను పంపిస్తే ఇచ్చేస్తున్నారు.
అమ్మ, ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో 2029లో గెలిచేది నేనే, ఈసారి ఒక్కొక్కడికి సినిమా చూపిస్తా, ఏ ఒక్కడిని విడిచిపెట్టనని మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు మీ అభిప్రాయం?
అది చాలా తప్పు, అది చాలా తప్పు. పరిపాలన అన్నది ప్రజలు ఇస్తారు.
అవును,
నువ్వు దౌర్జన్యం చేసి లాక్కున్నా, నేను ఒక చెప్పి లాక్కున్నా, పరిపాలన అభివృద్ధి ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళకే పట్టం కడతారు. ఎంప్లాయీస్ ఉన్నారు, ఎంప్లాయీస్ అందరికీ కూడా మోసం చేశాడు. ఇప్పుడు బాబు గారు వచ్చిన తర్వాత ఎంప్లాయీస్కి ఎప్పటికప్పుడు నెలకి నెల జీతం పడిపోతుంది, అలాగా పెండింగ్ లేకుండా పడిపోతుంది.
అవును,
పెన్షన్దారులకు కూడా ఒక రోజు ముందే ఆదివారం వచ్చినా, పండగ వచ్చినా, పబ్బం వచ్చినా ఒక్కరోజు 28వ తారీఖు అయినా, 27వ తారీఖు అయినా, 29 అయినా, 30 అయినా ఇచ్చేస్తున్నారు.
అవును. అమ్మ, ఇప్పుడు చూసుకుంటే వ్యవసాయ రంగ పరిస్థితులు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి. అసలు వర్షాలు కూడా ముందుగానే పడుతున్నాయి మనకి.
అవును,
ఆకుమళ్ళు అవి పోసుకుంటున్నారు. మొత్తం పంటలు బాగా సాగు జరుగుతుంది ఇప్పుడు.
అవును.
ఇవాళ ఏరువాక పౌర్ణమి సందర్భంగా రైతులందరికీ కూడాను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
అమ్మ, ఇప్పుడు చూసుకుంటే ఈ నెలలో Talliki vandanam అని చెప్పి స్కీమ్ ఇవ్వబోతా ఉన్నారు. కొంతమంది ఏంటంటే ఇప్పుడు వరకు అప్డేట్ లేదు, ఏమీ లేదు, మళ్ళీ పథకం ఎగ్గొట్టేస్తున్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఈసారి పథకం ఇస్తున్నారా లేదా?
పిల్లల స్కూల్కి వెళ్ళే లోపు మొత్తం అంతా స్కూల్కి వెళ్ళంగానే కూడాను వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు పడతాం. అది ఎవరొచ్చి అడ్డుకున్నా కూడాను అది ఆగదు. అది ఆల్రెడీ ప్రాసెస్ జరిగిపోతుంది, జరిగిపోయింది కూడా. అది అమలు చేయటమే లేటు. స్కూల్ తీయంగానే పిల్లలు వెళ్ళంగానే పిల్లలకి పడిపోతాయి.
అమ్మ, మన దెందులూరు నియోజకవర్గ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు, చింతమనేని ప్రభాకర్ గారు సంవత్సరం పరిపాలన ఎలా ఉంది?
చాలా బాగుందండి, చాలా బాగుంది. అసలు సార్ గారి పరిపాలన చూసుకోవసరలా. ఆయన 10 మందికి పెట్టే మనిషే కానీ 10 మందికి మోటివేషన్ చేసి పని అది అవ్వేం దాకా కూడా నిద్రపోడు ఆ మనిషి.
అమ్మ, ఇప్పుడు ఆయన దగ్గరికి కష్టం అని చెప్పుకుంటూ వెళ్తే అక్కడికక్కడ అధికారులు నియమించి స్పాట్లో ఆ సమస్య తీరుస్తారని చెప్పి తెలిసింది. ఎంతవరకు నిజం అంటారు అది?
అది నేను ఇప్పటికి ఇన్ని సంవత్సరాల మట్టి చూస్తున్నాను కానండి, ఆయన ఎప్పుడు కూడాను ఎవరిని కూడా ఇబ్బంది పెట్టడు. అది ఏదన్నా పని అవ్వకపోయినా సరే ఆయన ఆ పని అయ్యే వరకు పోరాటం చేస్తాడే తప్పనిచ్చి అందులో ఆయన స్వార్థం అంటూ ఏమీ లేదు. ఆయనకు ఉపయోగపడేది కూడా ఉండదు. కాకపోతే అవతల మనిషికి సాయం చేయాలన్న ఆలోచనే అంతే.
అమ్మ, ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్ల పరిస్థితులు, డ్రైనేజ్ వ్యవస్థలో మార్పులు ఏమైనా వచ్చినాయా?
అసలు రోడ్లు ఎక్కడ కూడా గుంటలు లేకుండా, గుంటలు లేవు అసలు, ఎక్కడ కూడా లేవు. అంతకుముందు గుంటలే గుంటలు, అసలు గుంటలు లేని రోడ్డు ఇప్పుడు అసలు ఎక్కడ గుంట చూద్దామన్నా కూడా లేదు. అది.
ఓకే అమ్మా, thank you అమ్మా.
ఓకే.